హలో పిల్లలు, ఈరోజు మీరంతా కథను వినటానికి సిద్ధంగా ఉన్నారా? ఈరోజు నేను మీకు నక్క కొంగ కథను చెప్తున్నాను, వినండి. అనగనగా ఒక అడవిలో ఒక తెలివైన నక్క మరియు ఒక అందమైన కొంగ నివసించేవి. నక్క తన మోసాలకు ప్రసిద్ధి చెందింది. అయితే కొంగ తన అందమైన రూపం మరియు తెలివితేటలకు పేరుగాంచింది. ఒకరోజు నక్క తన స్నేహితురాలు కొంగను భోజనానికి ఆహ్వానించింది. కొంగ సంతోషంగా ఆహ్వానాన్ని అంగీకరించింది. భోజనం సమయంలో నక్క ఆహారాన్ని చదునైన పళ్ళెంలో వడ్డించింది. కొంగ తన పొడివాటి ముక్కుతో ఆహారాన్ని తినడానికి ప్రయత్నించినప్పటికీ అది అసాధ్యమే అయింది. నక్క తన మోసాన్ని ఆస్వాదిస్తూ నవ్వుకుంది. తన అవమానాన్ని తట్టుకోలేకపోయిన కొంగ నక్కకు ఒక పాఠం నేర్పించాలని నిర్ణయించుకుంది. ఆమె తన ఇంటికి భోజనానికి ఆహ్వానించింది మరియు నక్క ఆహ్వానాన్ని అంగీకరించింది. భోజన సమయంలో కొంగ ఆహారాన్ని పొడవాటి మరియు ఇరుకైన గొట్టంలో వడ్డించింది. నక్క తన ముక్కుతో ఆహారాన్ని తినడానికి ప్రయత్నించినప్పటికీ అది అసాధ్యమే అయింది. కొంగ సులభంగా ఆహారాన్ని తింటూ నక్కను చూసి నవ్వుకుంది. తన తప్పును గ్రహించిన నక్క కొంగ వద్ద క్షమాపణలు కోరింది. కొంగ నక్క యొక్క విచారాన్ని గ్రహించి మన్నించింది. ఈ సంఘటన తర్వాత నక్క మరియు కొంగ మంచి స్నేహితులు అయ్యారు. ఈ కథలోని నీతి: మోసం చేయడం ఎప్పుడూ మంచిది కాదు. అది చివరికి మనకే బాధను కలిగిస్తుంది. సానుభూతి మరియు అవగాహనతో మనం జీవించాలి. కథ సమాప్తం. పిల్లలు, ఈ కథ మరి మీకు నచ్చిందా? మళ్ళీ మరొక మంచి కథతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.